కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
నేను తీసుకున్నాను.
నేను తీసుకోబోతున్నాను.
ముందు నేను అడిగాను.
ముందు నేను చూశాను.
చూసింది ప్రతిదీ మీదనుకుంటేలా?
ఈ షాపులో ప్రతి వస్తువు అమ్మకానికి పెట్టారు. ఎవరికి ఏది నచ్చితే అది కొనుక్కుంటారు. ఇందులో ముందు వెనక ప్రసక్తి ఉంది.
ఏమిటి మీరు ప్రతిసారి నా వెంటపడి వేధిస్తున్నారు? పోలీసులకు రిపోర్ట్ ఇస్తాను.
మీరు పోలీసుల దాకా వెళితే నేను కోర్టు దాకా వెళతాను.
దేనికి?
నా పౌర హక్కులకు భంగం కలిగిస్తున్నందుకు.
అది నాకు అనవసరం. ముందు నేను సెలెక్ట్ చేశాను, నేను తీసుకెళ్తాను.
అది మాత్రం కుదరదు. దేన్నైనా విడిచిపెడతాను కానీ దీన్ని మాత్రం విడిచిపెట్టను. కారణం, ఇది తాజ్ మహల్, షాజహానుకు ప్రేమ చిహ్నం. ఆయన ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఎంతో మంది కూలీలు పెట్టి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి తన ప్రేమకు చిహ్నంగా దీనిని నిర్మించి తన ప్రేయసికి బహూకరించాడు.
అయితే ఇప్పుడు ఏమంటారు?
నేను నా ప్రేయసికి బహూకరించాలనుకుంటున్నాను. మీరు నా ప్రేయసి కాదలుచుకున్నారనుకోండి.
Shut up.
Thank you. Shut up కాదు, దీన్ని వదిలిపెట్టి వెళుతున్నందుకు.
ఏమి రోమియోలా నా వెంట పడుతున్నాడనే పాడే.
అతని సంగతి నాకు వదిలేవే, నేను చూసుకుంటాగా.
భరత్ కుమార్, భరత్ కుమార్.
ఎవరు?
ఎరా భరత్ కుమార్ అంటే నువ్వేనా?
నేనే.
ఏం చేస్తుంటావు? అమ్మాయిల వెంట పడుతుంటాడు.
చాలా కరెక్ట్. నీకెలా తెలుసు?
అంత మగాడివా?
మా పేటలో అమ్మాయిల వెంట పడితే మక్కలు ఎరగనంటాం.
రేయ్, మిమ్మల్ని ఇక్కడకు పంపింది ఆ హాస్టల్లో అమ్మాయిగా. మిమ్మల్ని ప్రాణాలతో విడిచిపెట్టాలంటే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నన్ను బాగా కొట్టారని, తలకు దెబ్బ తగిలి నేను హాస్పిటల్లో జాయిన్ అయ్యానని చెప్పండి.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, మా డబ్బు పడేయండి.
కొట్టారా?
కొట్టడమా? తుక్కు రేగు కొట్టాం. తల రెండు ముక్కలైంది, హాస్పిటల్లో చేరాడు.
పదండ్రా.
ఏంటి ఏమిటిదంతా? అదే నీ కూడా పడ్డాడన్నవే రోమియో గాడు, వాణ్ణి తన్ని రమ్మన్నారు, తన్నించారు, దెబ్బకి తల పగలగొట్టారు, హాస్పిటల్ చేరాడంట. నీ ప్రాబ్లం సాల్వ్ అయింది.
ఏమిట్రా వస్తుందా?
అమ్మాయి వస్తుందిరా.
వస్తుంది కదా అని లేచి కూర్చోకు, స్పృహ లేకుండా పడుకో. ఎలాగో కట్టుకట్టు ఉంది కదా, దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకో.
అప్పుడే ఇద్దరు దగ్గర అవుతారు. యా నువ్వు పడుకో, నే కప్పుతాను ఇచ్చిన.
అంతేనంటారా? కమాన్ కమాన్ కమాన్.
డిస్టర్బ్ చేయడానికి వీల్లేదు, పదండ్రా.
డాక్టర్ గారు ఏమన్నారు?
ఏమంటారు, ఇప్పుడు 24 గంటలైంది. ఇంకో 24 గంటల వరకు డాక్టర్ ఏమీ చెప్పలేమన్నారు. మొట్టమొదటి 24 గంటల్లో లేస్తే లేచినట్టు, తర్వాత 24 గంటల్లో లేచినా లేవనట్టని డాక్టర్ చెప్పారు. లేస్తాడు లేవడు ఆ భగవంతుడికే తెలియదు.
పోనీ వేరేదైనా పెద్ద హాస్పిటల్ మారుదామా?
ఏ హాస్పిటల్ మార్చినా రోగం అదే కదండి.
హాస్పిటల్ మార్చొచ్చు కానీ పొజిషన్ మారదు కదండి.
చూడండి మేడం, వాడు ప్రేమించే అమ్మాయి గాని పెళ్లి చేసుకోపోయే పిల్ల గాని పసుపు కుంకాలు మంగళసూత్రాలు గట్టివైతే వాడు బ్రతుకుతాడు, లేకపోతే గోవిందా. పదండ్రా పదం.
సరళ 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 సరళ.
ఎవరు నువ్వు?
నేనా? ఎవర్నా? ఎంత కండకావరము, ఎంత అహంకారము! ఒక్క ఆడదానికి ఇంత పొగరు పనికిరాదు. సరళ, ప్రేమ పిపాసిని, ప్రేమ పూజారిని, ప్రేమ రాముణ్ణి, ప్రేమ కృష్ణుణ్ణి, అసలు సిసలైన ఓ ప్రేమికుణ్ణి గుర్తొచ్చానా సరళ?
నువ్వు
చూడు, బ్రహ్మచేత ఆడదాని కోసం మగవాడు, మగవాడి కోసం ఆడది సృష్టించబడ్డారు. అటువంటి బ్రహ్మచేతే నువ్వు సృష్టించబడ్డావు, నేను సృష్టించబడ్డాను. ఆ బ్రహ్మే నా కోసం నిన్ను, నీ కోసం నన్ను సృష్టించాడు. అటువంటప్పుడు నేను నిన్ను ప్రేమించడం నేరమా, ఘోరమా? నేను నిన్ను ప్రేమించడం అన్యాయమా, అధర్మమా? చెప్పు. ఆగు. అందాల రాశిని, సంస్కార వతిని, సుగుణాల ఖనిని, సరస్వతిని ప్రేమించాను. అందుకే ప్రేమ గుడ్డిదన్నారు. గుడ్డివాణ్ణి కాబట్టి నేను గుద్దుకున్నాను. నువ్వు నిర్దాక్షిణ్యంగా సాగరంలో పడతోసేశావు. అందుకే ఆ సాగరంలో నుంచి కొట్టుకొని కొట్టుకొని నీకోసం పరుగు పరుగున వచ్చాను. కానీ నువ్వేం చేశావు? రౌడీలను పెట్టి కొట్టించావు, తల ముక్కలు చేయించావు, కాళ్ళు చేతులు చెక్కలు చెక్కలు చేయించావు. అయినా నేను చేసిన నేరం ఏమిటి అని అడగటానికి నీ దగ్గరకు వచ్చాను. ప్రేమించడమే నేరమైతే నేను ప్రేమించిన ప్రేమ వ్యర్థం, బ్రహ్మ సృష్టి వ్యర్థం. చెప్పు, నేను చేసిన నేరానికి అర్థం.
ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, నువ్వు చేసింది ఏమీ లేదు. ఏమిటి, ఏమైంది?
ఏం లేదు, సరిపడుకో. ఏం లేదు, ఏం లేదు. ఆయన తొందరగా కోలుకునేటట్టు చూడు. ఏమండి, ఆయన స్పృహ వచ్చిందా?
అలాగే వస్తూ ఉంటుందండి, మళ్ళీ పోతూ ఉంటుందండి.
ప్రసాదం కావాలా?
నాన్న, వాడు చచ్చిపోతే ఒక దొంగ ముండని అరెస్ట్ చేయించొచ్చని చెప్పావే, అదేనా ఇది?
మీరా?
అవును, నేనే. మీకు స్పృహ వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది.
నాకు మాత్రం స్పృహ వచ్చినందుకు చాలా బాధగా ఉందండి.
ఎందుకని?
దేనికి చెప్పండి, నేను ఎందుకు బతకాలి చెప్పండి. నాకు ప్రేమ ఎలాగూ దక్కలేదు, దక్కిన చావు కూడా నాకు దక్కకుండా పోయింది.
అవే మాట్లాడండి.
లేకపోతే ఏమిటండి, నేనేం తప్పు చేశానని? నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను, మీరు నా ప్రేమను కాదన్నారు.
లేదండి.
ఏమండి, మీరు నా ప్రేమను కాదన్నారనుకోండి, దేవదాసునైపోతాను, సలీంనైపోతాను, మజ్నూనైపోతాను. నా చరిత్ర ఒక మందు సీసా అయిపోతుంది.
మీకు ఆ పరిస్థితి రాదులేండి.
అంటే మీరు నవ్వారా? సరే అండి, నవ్వితే అర్థమైపోయింది. ఓకే. ఏమిటి సార్ అలా ఆలోచిస్తున్నావు?
సమాధానం చెప్పడానికి ఆలోచించాలిగా.
ఇందులో ఆలోచించాల్సిందేముంది? నేను మనస్ఫూర్తిగా నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పానుగా.
మీరు చేసుకుంటానంటున్నారు, మరి మీ వాళ్ళు ఒప్పుకోవాలిగా.
మా వాళ్ళ ఎవరున్నారు? నాకు అమ్మా నాన్న లేరు.
అయితే మా అమ్మా నాన్నతో ఎవరు మాట్లాడతారు?
నేనొచ్చి మాట్లాడతాను.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తాస్తు సావధాన్ ప్రాణిగృహ్ణంతు. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తాస్తు.
సరళ, మన పెళ్లి ఇలా జరుగుతుందని, మన ఇద్దరం ఇలా కలుసుకుంటామని నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా?
మొదటిసారి కలిసినప్పుడు అనుకోలేదు. కారణం మీరు గుడ్డివారు కనుక. రెండోసారి కలిసినప్పుడు అనుకున్నాను కటకటాల్లో కలుసుకోవచ్చని. మూడోసారి కలిసినప్పుడు ఇదేదో జిడ్డు అనుకున్నాను. నాలుగోసారి కలిసినప్పుడు సుత్తి అనుకున్నాను. ఆ తర్వాత ఇది కత్తే గుచ్చుకుంటుంది అనుకున్నాను. గుచ్చుకున్నారు.
నీ ప్రేమకి నీ మెట్లున్నాయి కాబట్టే ఆ మెట్లన్నీ ఎక్కి నేను అందుకున్నాను. కమాన్. ఏమిటి ఏమిటి సరళ,
తీయండి, చెయ్యి తీయండి.
ఏమైంది?
ఏం లేదు, ఇప్పుడు వస్తాను, ఇప్పుడు వస్తాను.
అరే ఎక్కడికి? అరే సరళ,
ఏమండి?
నాతో మాట్లాడద్దు, నాకు చాలా కోపంగా ఉంది. ఇదిగో వస్తానని చెప్పి గంటల క్షణం ఒక యుగం అంటారు. ఒక్కొక్క క్షణం యుగంలా గడుస్తుంది.
అది కాదండి.
ఏది కాదు? రా, వచ్చి నన్ను కౌగులించుకో, వాటేసుకో, అప్పుడు గాని నాకు తనివి తీరదు. వచ్చే, వచ్చేసి, తొందరగా వచ్చే, వచ్చే. సరళ, జీవితంలో మొదటి రాత్రి చాలా అందమైన రాత్రి. ఆ రాత్రిని ముక్కలు ముక్కలు చేసి ఇలా ఆడుకోవద్దు. రా, వచ్చి నన్ను కౌగులించుకో, లేకపోతే నేనే వచ్చి నిన్ను కౌగులించుకుంటాను.
అల్లుడు గారు,
అత్తగారు, ఇప్పుడు నేను అన్నవన్నీ మీరు మీరు విన్నారా? మీరు ఎందుకు వచ్చారు అత్తయ్య గారు?
నేను రాలేదు బాబు, మీ మామయ్య గారు పంపించారు.
మిమ్మల్ని ఎందుకు పంపించారు? అమ్మాయి ఎక్కడ?
ఉండు బాబు, అమ్మాయిని పంపిస్తాను. ఏమండి, నా వల్ల కాదండి, మీరే వెళ్ళి చెప్పండి.
అమ్మ నేను
మీరే వెళ్ళండి, పదండి.
సరళ, మీరా?
అవును నేనే.
అమ్మాయి ఎక్కడ?
అమ్మాయి అమ్మాయి, ఒక్క నిమిషం బాబు. ఏమే నా వల్లగా చెప్పడం.
ఎలాగండి?
ఓ పని చేద్దాం, ఇద్దరం కలిసి వెళ్దాం.
<laughs>
బాబు,
ఇదేమిటండి, కూతుర్ని పంపించమంటే తల్లి వస్తుంది, తల్లి అనగా తండ్రి వస్తాడు, తల్లి తండ్రి ఇద్దరూ కలిసి వస్తారు. అసలు నాకు పెళ్ళి అయిందా లేదా? ఈ రోజు నాకు శోభనం ఉందా లేదా?
లేదు బాబు.
ఈ విషయం చెప్పడానికి సందేహిస్తున్నాం బాబు.
దేనికి?
దేనికంటే నువ్వు చెప్పవే.
మరి అమ్మాయి అమ్మాయి మీరు చెప్పండి.
అమ్మాయికి
ఆడోళ్ళ విషయం నేనేలా చెప్పనే, నువ్వు చెప్పవే.
ఆడదాన్ని అల్లుడు గారి దగ్గర నేనెలా చెప్పనండి?
నువ్వు చెప్పవే.
మీరు చెప్పండి.
నువ్వు చెప్పవే.
మీరే చెప్పండి.
ఎవరో ఒకరు చెప్పండి.
బాబు, ఇవన్నీ
1 2 3.
మూడు రోజుల అమ్మాయి.
వద్దు, అర్థమైపోయింది, చెప్పొద్దు, నాకు అర్థమైపోయింది.
బాబు, టిఫిన్ తీసుకో.
వద్దండి,
పెసరట్లు వేయించమంటావా?
వద్దండి,
పోనీ నేతిగారులు వేయించమంటావా?
అసలు ఏమొద్దండి.
వస్తుంటావా?
ఏమండి, పాపం ఆయన రాత్రంతా పస్తేనండి.
రాత్రంతా పస్తున్నట్టు కదా.
రాత్రే కాదు, ఈ రోజు పస్తుంటాను, రేపు పస్తుంటాను, ఎల్లుండి పస్తుంటాను, వరుసగా 3 రోజులు పస్తుంటాను. ఏ
మిమ్మల్నే వరుసగా 3 రోజులు పస్తుంటే నీరసం వస్తుందని చెప్పండి.
Correct correct. వరుసనే 3 రోజులు పస్తుంటే నీరసం వస్తుందట.
వస్తే ఏమిటండి?
అది కాదల్లుడు, పెళ్ళైన కొత్తలో మంచి నేతి సున్నుండలు తిని జామ్ జామ్ అంటూ ఉండాలి. నా పెళ్ళైన కొత్తలో
ఏమండోయ్,
మళ్ళీ ఏమిటి
పంతులు గారు చెప్పారు, నేను మర్చిపోయాను. ఈ సంవత్సరం అధికాషాఢం 2 నెలలు.
అల్లుడు, ఇప్పుడు నేను చెప్పే విషయం విని నువ్వేమి అప్సెట్ అవ్వద్దు.
ఏమిటండి?
అధికాషాఢం అని అధిక శ్రావణం అని అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఆ అధికాషాఢం ఈ సంవత్సరమే వచ్చి పడింది అల్లుడు. అందుచేత ఒక్క నెల కాదు, 2 నెలలు మీరిద్దరూ కలుసుకోకుండా దూరంగా ఉండాలి అల్లుడు.
ఈ ఆషాఢం ఇప్పుడే రావాలా మావయ్య? అది నా పెళ్లికే రావాలా మావయ్య? నాకు ఈ ఆషాఢాలు గీషాఢాలు వద్దు, మొదట అనుకున్నట్టుగా 3 రోజులే.
అల్లుడు అల్లుడు 2 నెలలు కాదల్లుడు, ఒక్క 2 నెలలు ఓపిక పట్టు.
మావయ్య మావయ్య 3 రోజులు. లేదు మావయ్య, 3 రోజులు.
లేదల్లుడు, ఒక్క 2 నెలలు, ఒక్క 2 నెలలు.
మావయ్య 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 3 రోజులు. ప్లీజ్.
కాదు బాబు, దానివల్ల అరిష్టం ఉంది.
ఏమరిష్టం అండి? ఏమిటది? ఏమవుతుంది?
అది కాదు బాబు, పెద్దవాణ్ణి నేను పోతాను.
మావయ్య, అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఏం చేసేదేముంది బాబు, శాస్త్ర ప్రకారం ఈ 2 నెలలు దూరంగా ఉండాలి.
భగవంతుడా, నేనేం తప్పు చేశాను నా మీద ఇలా కక్ష సాధిస్తున్నావు? మావయ్య, దీనికి వేరే మార్గం లేదా?
మార్గం అంటే మరొక చిన్న మార్గం ఉంది.
ఏమిటది తొందరగా చెప్పేసి.
ఇటు అత్తవారింట్లోనూ కాకుండా అటు పుట్టింట్లోనూ కాకుండా వేరే ఎక్కడైనా కాపురం చేయొచ్చు.
వేరే వేరే ఇది చూసుకుంటే మావయ్య, మావయ్య.
అంతే కదా.
ఆ రోజు నేను మాట అన్నాను గుర్తుందా? నా మనసులో ఉన్న అమ్మాయికి ఇవ్వడానికి కొంటున్నాను అని. అప్పుడు కొన్నాను, ఇప్పుడు నీకు ఇస్తున్నాను.
ఆ రోజు ఏ అమ్మాయి కోసం కొన్నారో?
ముందు తాజ్మహల్ కొంటే ఏ అమ్మాయి అయినా దొరుకుతుందేమోనని కొన్నాను.